అమరావతి నిర్మాణానికి నిధులు ఇచ్చి ఆదుకోవాలని రాజధాని రైతులు, అమరావతి ఐకాస నాయకులు ప్రపంచ బ్యాంకు, ఏషియన్ అభివృద్ధి బ్యాంక్ ప్రతినిధులను కోరారు. మంగళవారం తుళ్లూరులోని C R D A కార్యాలయంలో ఆయా బ్యాంకుల ప్రతినిధులు, రాజధాని రైతులు, రైతు కూలీలు, ఐకాస నాయకులు, డ్వాక్రా మహిళలతో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఒక సుస్థిరమైన రాజధాని నగరం ఉండాలన్న రైతులు విభజన తర్వాత హైదరాబాద్ను కోల్పోయి రాజధాని లేని చిన్న రాష్ట్రంగా AP మిగిలిందన్నారు. చంద్రబాబు దార్శనికతతో మళ్లీ గాడిలో పడుతుండగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ రాజధానిని విచ్ఛిన్నం చేశారని వివరించారు. న్యాయం కోరుతూ రోడ్డెక్కి నిరసనలు చేస్తున్న తమపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురిచేసిందంటూ అప్పటి పరిస్థితిని వీడియోల రూపంలో వివరించారు. అమరావతి ముంపు ప్రాంతమని, నీళ్లు ఉన్నాయని కొంతమంది చేసే అసత్య ప్రచారాలను నమ్మవద్దని సూచించారు. వంద సంవత్సరాలలో అమరావతికి ఏ ప్రమాదం లేదని ఐఐటి నిపుణులు తేల్చి చెప్పారని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో అమరావతి నిర్మాణ పనులు తిరిగి ప్రారంభమయ్యాయని, తిరిగి పునరుజ్జీవం పొంది రాష్ట్ర ప్రజల జీవితాలు మారాలంటే రాజధాని నిర్మాణం అత్యవసరమని తెలిపారు. బ్యాంకులు రుణాలు ఇస్తే చంద్రబాబు సారథ్యంలో అమరావతి శరవేగంగా నిర్మాణం జరిగి రాష్ట్రం తిరిగి ప్రగతి పదంలో నిలుస్తుందని భావిస్తున్నట్టు చెప్పారు. తర్వాత తుళ్లూరు మండలంలోని డ్వాక్రా మహిళలతో బ్యాంకుల ప్రతినిధులు చర్చించారు. అమరావతి నిర్మాణం జరిగితే తమ జీవన ప్రమాణాలు పెరుగుతాయని మహిళలు బ్యాంకు అధికారులకు విన్నవించారు. రైతులు, రైతు కూలీలకు ఉన్న సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించడానికి ప్రత్యేక కాంపిటెంట్ అథారిటీలను ఏర్పాటు చేస్తున్నామని, త్వరలోనే అసైన్డ్ రైతులకు కౌలు చెల్లిస్తామని C R D A అధికారులు స్పష్టం చేశారు.